హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu, welcome back to our channel. ఈ రోజు అయితే నేను ఒక half kg chocolate cake అయితే ప్రిపేర్ చేస్తున్నాను వేరే వాళ్ళ కోసం. వాళ్ళైతే సడన్గా అప్పటికప్పుడు వచ్చి కొంచెం కేక్ చేసి ఇస్తావా అని అడిగారు. కేక్ చేయమని ఎవరైనా అడిగితే ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, టైం తక్కువగా ఉన్నా, ఎలా ఒకలా తిప్పలు పడైతే నేనైతే కేక్ కంపల్సరీగా చేసిస్తాను అనమాట. అంత ఇష్టం నాకైతే బేక్ చేయడం అయితే. నేను ఈరోజు స్పాంజ్ అయితే ప్రీమిక్స్తో చేశాను, టైం తక్కువ ఉంది కాబట్టి. ఒకవేళ మనకి ఎవరైనా ఆర్డర్ ఇచ్చారనుకోండి, లేకపోతే మనకి ఇంట్లో అయినా మనకి స్క్రాచ్తో ఇష్టమైతే స్క్రాచ్తో కానీ, విత్ ఎగ్ వితౌట్ ఎగ్ ఇంకా అదనేది మన ఇష్టం అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో కూడా వీడియోస్ ఉన్నాయి వీటన్నిటి మీద. నేనైతే ఇక్కడ 1 కప్ ప్రీమిక్స్ తీసుకున్నాను half kg cake కోసం కాబట్టి ఒక హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకొని మామూలుగా ఎసెన్స్ తీసుకొని, అలాగే 1 కప్ ప్రీమిక్స్ కాబట్టి 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసి 6 ఇంచ్ కేక్ టిన్లో అయితే నేను చాక్లెట్ బేస్ అయితే రెడీ చేశాను. దాన్ని 2 లేయర్స్గా కట్ చేసుకుంటున్నాను. పైన కొంచెం డోమ్ షేప్ లాగా వస్తుంది కదా, ఆ షేప్ అది తీసేసి ఇలాగా 2 లేయర్స్గా కట్ చేసి పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ అయితే టర్న్ టేబుల్ రెడీ చేసుకొని కొంచెం నేను పేపర్ అయితే కొంచెం వెట్ చేసి పెట్టాను. ఎందుకంటే మనం పైన ఇది పెట్టినప్పుడు కేక్ బోర్డ్ అనేది మనం వర్క్ చేసేటప్పుడు ఏంటంటే జారిపోతూ ఉంటుంది అనమాట, స్కిడ్ అవుతూ ఉంటుంది. అందుకని అటు ఇటు మూవ్ అవ్వకుండా మనం ఏదైనా వెట్ చేసి పేపర్ కానీ లేకపోతే ఏదైనా కాటన్ క్లాత్ కానీ పెట్టుకుంటే కేక్ బోర్డ్ అనేది పక్కకు జరగకుండా ఉంటుంది, వర్క్ ఈజీ అవుతుంది అనమాట. తర్వాత నేనైతే షుగర్ సిరప్ అయితే అప్లై చేసుకుంటున్నాను. నార్మల్గా ఒక 1/4 కప్ వాటర్ తీసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ తీసుకొని అప్లై చేసుకున్నాను. తర్వాత ఎంత క్రీమ్ అయితే కావాలో అంతైతే ఫిల్ చేసుకున్న క్రీమ్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ లేకుండా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని, ఎక్కడైనా తక్కువ ఉంటే మళ్ళీ అక్కడ కొంచెం వేసుకొని అడ్జస్ట్ చేసుకొని మనం షేపు ఒకేసారి ఇస్తూ రావాలన్నమాట. తర్వాత అయితే నేను గనాష్ ఆల్రెడీ నా దగ్గర ఉంది, ముందు రోజు ఒక కేక్ చేశాను కదా, దాని గనాష్ అనేది మిగిలిందనమాట. గనాష్ అయితే మనం 10 to 15 days వరకు అయితే ఫ్రిడ్జ్లో చక్కగా స్టోర్ చేసుకోవచ్చు, ఏమీ పాడవదనమాట. అందుకనేసి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే గనాష్ యాడ్ చేసేసి మొత్తం స్ప్రెడ్ చేసేసాను. తర్వాత కింద ఉన్న లేయర్ ఉంటుంది కదా అన్నిటికన్నా కింద, దాన్ని ఇలాగా టర్న్ చేసి పెట్టాను అనమాట. ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటే ఏమైందంటే మనకి డోమ్ షేప్ అనేది రాకుండా ఉంటుంది. మనం ఐసింగ్ చేసేటప్పుడు అబ్జర్వ్ చేయం కానీ ఇలా చేత్తో ప్రెస్ చేయకుండా నార్మల్గా లేయర్ పెట్టేసి మనం చేసామనుకోండి డోమ్ షేప్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట, అంటే ఫ్లాట్గా రాకుండా. అందుకనేసి మనం కొంచెం చేత్తో ఇలా ప్రెస్ చేస్తూ పెడితే చక్కగా షేప్ అనేది ఫ్లాట్గా వస్తుంది. తర్వాత కొంచెం క్రీమ్ తీసుకొని క్రమ్ కోటింగ్ అయితే చేశాను. పైన లేయర్ కూడా చక్కగా షుగర్ సిరప్ అప్లై చేసేసి ఇలాగా మనం కేక్ని ఎంత టేస్టీగా చేసినా మనం సెట్ చేయకుండా వెంటనే ఇచ్చేసి కస్టమర్ వెంటనే కట్ చేసి తిన్నారనుకోండి, ఆ కేక్ టేస్ట్ అనేది తెలీదు. ఒకవేళ ఇలాగ అర్జెంటుగా వస్తే మాత్రం కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పైన అయినా మనం కేక్ని సెట్ చేసి వాళ్ళకి ఇస్తే బెటర్ అనమాట. అంటే మనకి తెలుసుద్ది కేక్ని సెట్ చేయాలి, అప్పుడే cool cake టేస్ట్ అనేది తెలుస్తుంది అనేసి. కానీ మనకి ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి కానీ మనం ఎవరికైనా చేసి ఇచ్చిన వాళ్ళకి కానీ తెలియదు కదా. ఒకవేళ మనం చేసి వెంటనే అయిపోయిందని ఇచ్చేసామనుకోండి సెట్ చేయకుండా, కనీసం వాళ్ళకన్నా చెప్పాలి, కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా మీరు ఫ్రిడ్జ్లో సెట్ చేయండి, అప్పుడే బాగుంటుంది cool cake అనేది. నిజంగా సెట్ చేస్తేనే cool cake చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం లేయర్స్ కట్ చేసేటప్పుడు కూడా అటు ఇటు అంటే హిలా అవ్వకుండా, అంటే క్రీమ్ ఒకవైపుకి స్పాంజ్ ఒకవైపుకి వెళ్లకుండా కరెక్ట్గా మనం ఎలా అయితే కట్ చేస్తాం అలాగా వెన్న ముక్కలాగా కట్ అయిపోతుంది అనమాట. తర్వాత ఫైనల్ ఫినిషింగ్ కోసం అనేసి నేను పైపింగ్ బ్యాగ్లో విప్పింగ్ క్రీమ్ ఫిల్ చేసుకొని ఇలా లైన్స్గా వేసుకుంటున్నాను. ఇలాగ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ క్రీమ్ అప్లై చేయాల్సిన అవసరం ఉండదు, అలాగే వర్క్ కూడా ఈజీ అయిపోతుంది అనమాట. పైన కూడా కొంచెం క్రీమ్ యాడ్ చేసుకొని దాన్ని కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేశాక ఇలాగ ప్యాలెట్ నైఫ్తో సైడ్ కూడా చేసుకుంటున్నాను. ఇలాగా ప్యాలెట్ నైఫ్తో పైన కానీ సైడ్స్ కానీ క్రీమ్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట మనం స్క్రాపర్ యూస్ చేసే కంటే ముందు. ఒకవేళ క్రీమ్ ఎక్స్ట్రా వచ్చిందనుకోండి పైన అడ్జస్ట్ చేయండి, పైన కన్నా అడ్జస్ట్ చేసాక కూడా ఎక్కువ క్రీమ్ ఉంటే తీసి పక్కకు పెట్టేస్తే ఒక బౌల్లో సరిపోతుంది అనమాట. స్క్రాపర్ తీసుకొని అలాగే సైడ్ వాళ్ళంతా క్లీన్ చేశాను. ఒకవేళ మన దగ్గర స్క్రాపర్ లేకపోతే మనం యూజ్ చేయని ఏటీఎం కార్డ్స్ అలా ఉంటాయి కదా, ప్రైస్ ట్యాగ్స్ ఉంటాయి, కొంచెం స్టిఫ్గా ఉంటాయి చూడండి, అవైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనకి స్క్రాపర్సే ఉండాల్సిన అవసరం లేదు, అవి ఉన్నా కూడా చక్కగా మనం క్లీన్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. తర్వాత నేను వీటిని ఫ్లెక్సిబుల్ స్క్రాపర్స్ అంటారు, వాటి తీసుకొని ఇలా కోమ్లాగా వేసాను అనమాట. నేను పైన కూడా కోమ్లాగా డిజైన్ అయితే ట్రై చేశాను, నాకు అది అంత మంచిగా అనిపించినట్లేదు, కానీ ఒకటికి 2 సార్లు అయితే ట్రై చేశాను అనమాట. కానీ టైం చాలా తక్కువగా ఉంది, ఇప్పుడు మనం దీని మీద ప్రయోగాలు చేస్తా కూర్చుంటే సరిపోదులే అనేసి ఒకటికి 2 సార్లు ట్రై చేశాను. ఇంకా బాగా వస్తే బాగుండు అనిపించింది అనమాట. నాకు అంత సాటిస్ఫాక్షన్గా లేదు పైన వచ్చిన డిజైను, అందుకనేసి మళ్ళీ ప్యాలెట్ నైఫ్ తీసుకొని పైనదంతా మళ్ళీ క్లీన్ చేశాను. డబల్ పని అనమాట. కానీ నాకు ఒకసారి ట్రై చేయాలి పైన అలాగా అనిపించింది, పర్లేదు not bad, కానీ అంతా ఇంకా బాగా రావాలనిపించింది. అందుకని మళ్ళీ ప్యాలెట్ నైఫ్ తీసుకొని పైన అంతా క్లీన్ చేసుకున్నాను. పైన ఎప్పుడైనా కేక్ సర్ఫేస్ క్లీన్ చేసేటప్పుడు మన పక్కనే వెట్ క్లాత్ పెట్టుకోవాలి. మనం ప్యాలెట్ నైఫ్ యూస్ చేసిన ప్రతిసారి ఆ క్లాత్కి ఒకసారి అయితే మనం తుడిచేసుకుంటూ ఉండాలన్నమాట ప్యాలెట్ నైఫ్ని. నెక్స్ట్ అయితే ఇంకా ఉన్న క్రీమ్లో ఒక 2 డ్రాప్స్ అయితే నేను రాయల్ బ్లూ కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నాకు ఇది ఎవరైతే చేయమన్నారో ఆ పాప అయితే ఒక డిజైన్ చూపించింది అనమాట. ఆ పాప బర్త్డే వాళ్ళ అమ్మ వచ్చేసరికి ఆ టైంకి చెప్పింది నాకు కొంచెం కేక్ చేసి అనేసి డిజైన్ చూపించింది. నా దగ్గర ఆ టైంలో ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో వాటితో అయితే నేను చేశాను అనమాట. ఇలా చూపించింది అనమాట. ఇదైతే వైట్ వెనీలా గ్లేజ్ ఉంటుంది కదా, దానితో చేస్తే పర్ఫెక్ట్గా కలర్ అయితే కనిపిస్తుంది. నా దగ్గర వైట్ వెనీలా గ్లేజ్ లేదు, కానీ ఇలా గ్లేజింగ్ జెల్ అయితే ఉంటుందన్నమాట. దీన్ని న్యూట్రల్ జెల్ అని కూడా అంటారు. బ్లూసమ్ది ఉందన్నమాట. నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే తీసుకొని ఇలా కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని, అంటే మనకి కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అనేది మిక్స్ చేసుకోవాలి. మనకు కొంచెం గాఢాగా కావాలనుకోండి కొంచెం యాడ్ చేసుకోవాలి, లేదు కొంచెం రన్నీ కన్సిస్టెన్సీ కావాలనుకోండి దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. నేనైతే బ్లూసమ్ది వాడుతున్నాను, కానీ దాంట్లో లమ్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. చాలా టైం పట్టిద్ది ఒక 2 టేబుల్ స్పూన్ని న్యూట్రల్ జెల్ని కొంచెం మిక్స్ చేయడానికి, అంటే లమ్స్ లేకుండా కొంచెం కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేయడానికి చాలా టైం పట్టిద్ది. నేను ఇక్కడ స్పూన్తో తిప్పాను, అలాగే చిన్న విస్కర్ తీసుకొని తిప్పాను, అయినా ఇది సరిగా అవ్వలేదు. నేనైతే ఇక్కడ లిక్విడ్ బ్లూ కలర్ అయితే తీసుకున్నాను. ఇందాక కేక్ ఫోటోలు అయితే అది పర్పుల్ కలర్లో ఉంది కదా, ఆ పాప అయితే నాకు బ్లూ కలర్ కావాలంటే అన్నదనమాట. అందుకనేసి నేను ఇక్కడ నా దగ్గర లిక్విడ్ కలర్ ఉంటే అది యూస్ చేశాను అనమాట ఈ న్యూట్రల్ జెల్లో. కానీ ఎవరైనా కలర్స్ ఎక్కువ అడిగారు అనుకోండి నేను చెప్తానమాట, అంత మంచివి కాదమ్మా, కలర్ ఎక్కువ యూస్ చేసినా కానీ ఎంత బ్రాండెడ్ది యూస్ చేసినా కానీ కొంచెం ఏమంటారు కడవ చేదు వస్తుందన్నమాట. అందుకనేసి కలర్స్ కొంచెం అవాయిడ్ చేస్తేనే బెటరు. ఎందుకని ఎంత మంచి బ్రాండెడ్ అయినా అవి అంత మంచివి కాదు హెల్త్కి. మామూలుగా కేక్సే మంచివి కాదు, ఇంకా వాటిలో మనం కలర్స్ ఇలాగ ఇవన్నీ యూస్ చేయడం ఇంకా మంచిది కాదు కదా అనేసి నేనైతే చెప్తుంటాను, తక్కువ కలర్ యూస్ చేస్తాను మీకు ఓకేనా అనేసి. ఒకవేళ కాదు కావాల్సిందంటే ఇంకా మనకు తప్పదు, మనం చేసేయాలన్నమాట. ఇలాగా ఎవరైనా ఆర్డర్స్ తీసుకునే పని అయితే ఇలాగా వాళ్ళు ఏదైనా డిజైన్ చూపిస్తే కస్టమర్ని అయితే ఇలా కనుక్కోవాలన్నమాట. కలర్స్ గురించి అలా చెప్పినా కూడా మనం వాళ్ళకి ఒకసారి కన్విన్స్ చేయడానికి ట్రై చేయాలి. వద్దు మాకు ఇలానే కావాలంటే వాళ్ళకి చెప్పినట్టు నచ్చినట్టు చేయడమే.
తర్వాత ఇలా మిక్స్ చేసుకున్నాక నేనైతే ఒక పైపింగ్ బ్యాగ్లోకి తీసుకున్నాను. చిన్న కట్ పెట్టుకొని కేక్ని ఒక హాఫ్ వర్క్ కవర్ చేసి అలాగే డ్రిప్పింగ్స్ కూడా అయితే వేస్తున్నాను అనమాట. మనకి బేకరీస్లో ఎక్కువ గ్లేజింగ్ జెల్ అయితే ఎక్కువ యూస్ చేస్తుంటారు. ఎందుకంటే గ్లేజింగ్ జెల్ అనేది కేక్లో ఉన్న వెట్నెస్, అంటే ఇప్పుడు మోయిశ్చర్ ఉంటుంది కదా, అది అనేది మనం బయటికి కేక్ ఎక్కువ ఎక్స్పోజ్ అయినప్పుడు కేక్లో డ్రైనెస్ వచ్చేసి బాగా క్రాక్స్ వస్తాయి. ఈ గ్లేజింగ్ జెల్ అనేది ఏంటంటే ఆ వెట్నెస్ అనేది లాక్ చేస్తుంది అనమాట. ఒక మనం 10 డేస్ కానీ 7 డేస్ కానీ వాళ్ళు లేఅవుట్లో పెడుతుంటారు కదా, అలా పెట్టినా కూడా అవి క్రాక్స్ రావు. ఎందుకంటే నార్మల్గా ఇలా కలర్స్ యాడ్ చేసి కొన్ని గ్లేజింగ్ జెల్ యూస్ చేస్తారు. ఇప్పుడు న్యూట్రల్గా ఉంటుంది కదా గ్లేజింగ్ జెల్, దాంట్లో మనం కలర్స్ యాడ్ చేసుకుంటాం కదా, అలాగా న్యూట్రల్గా కూడా గ్లేజింగ్ జెల్ యాడ్ చేసి పెట్టేస్తారు కాబట్టి ఎక్కువ క్రాక్స్ రావు అనమాట. ఎక్కువ ఏంటంటే అసలు క్రాక్స్ రావు గ్లేజింగ్ జెల్ యూస్ చేస్తే. ఒక 7 డేస్ అయినా సరే మన కేక్ అనేది ఎలా ఉందో అలా ఉంటుంది. అదే మనం ఇంట్లో నార్మల్గా విప్పింగ్ క్రీమ్తో చేసుకున్నదైతే ఒక 2-3 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టగానే క్రాక్స్ అయితే వచ్చేస్తాయి. కొన్ని కొన్నిసార్లు అయితే 1-2 డేస్కే క్రాక్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. మన దగ్గర మామూలుగా మనం ఇంట్లో యూస్ చేసుకోవడానికైతే ఇలా న్యూట్రల్ కలర్ తెచ్చుకున్నాం అనుకోండి, ఏ కలర్ అయినా మిక్స్ చేసుకోవచ్చు. అంటే ఈ గ్లేజింగ్ జెల్ చాలా ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి, కలర్స్లో కూడా దొరుకుతాయి. నేను ఇక్కడైతే నూర్ 13 నోజులు తీసుకున్నాను. కేక్ చిన్నదే కాబట్టి చిన్న చిన్న రోజ్ హెడ్స్ వేయాలనేసి నేను నూర్ 13 నోజులు తీసుకున్నాను. అందులో బ్లూ కలర్ కొంచెం పైపింగ్ బ్యాగ్లో కూడా యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసుకొని ఇలాగా చిన్న చిన్న రోజ్ హెడ్స్ అయితే ఇలాగా కేక్ హాఫ్లో వేసుకుంటున్నాను అనమాట. మన కేక్ని బట్టి మన నోజులు అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు 1 kg అది అనమాట తను చూపించిన పిక్ అయితే 1 kg కదా, దానికైతే మనం 1N1 నోజులు కానీ లేకపోతే ట్విస్టెడ్ నోజులు కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇది చిన్న కేకే కాబట్టి 6 ఇంచ్ కేకే కాబట్టి మనమైతే దాన్ని బట్టి మనం నోజులు సెలెక్ట్ చేసుకోవాలి. మన కేక్ చిన్నదే ఫ్లవర్స్ పెద్ద అయినా, కేక్ పెద్దదే ఫ్లవర్స్ చిన్న అయినా అంత బాగుండదు అనమాట. తర్వాత అదే నోజులతో అయితే నేను బోర్డర్ కూడా వేసేస్తున్నాను. సేమ్ ఇలాగా జస్ట్ అలా ప్రెస్ చేసి కొంచెం వెనక్కి లాగి మళ్ళీ ప్రెస్ చేస్తే సరిపోతుంది అనమాట. చాలా ఈజీగా వేసేయచ్చు. ఈ బార్డర్ అయితే ఫుల్గా కూడా కనిపిస్తుంది. అలాగే నేను చెప్పాను కదా ఇందాక వైట్ గ్లేజ్ అని, అదే వైట్ గ్లేజ్లో మనం ఏదైనా కలర్ యాడ్ చేస్తే అది నిండుగా కొంచెం క్రీమీ టెక్స్చర్లో కనిపిస్తుంది. ఇప్పుడు మనం న్యూట్రల్ జెల్ ఏంటంటే కొంచెం వాటర్ అలా ఉంటుంది కదా, న్యూట్రల్గా కనిపిస్తుంది కాబట్టి మనం ఏ కలర్ యాడ్ చేసినా కొంచెం జెల్ ఫామ్లో కనిపిస్తుంది. అదే వైట్ గ్లేజ్ అయితే కొంచెం క్రీమీగా కనిపిస్తుంది అనమాట, కలర్ నిండుగా కనిపిస్తుంది. అలాగే బార్డర్ అంతా ఫిల్ చేసేసాను. నేను ఈ కేక్ చేసి ఇచ్చాక వాళ్ళు ఈ కేక్ టేస్ట్ చేశాక తర్వాత కూడా నాకు ఇంకో కేక్ అయితే ఇచ్చారనమాట చేయమనేసి. నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. మన కేక్స్ కానీ మనకు ఆర్డర్ కానీ రావాలనుకుంటే ఇలాగా నోటి మాట ద్వారా ఎక్కువ వెళ్తాయండి. మనం ఎంత పోస్టర్లు వేసినా లేకపోతే విజిటింగ్ కార్డ్స్ ఇచ్చినా ఎవరో చూడరు. ఒకవేళ వాళ్ళకి టేస్ట్ వాళ్ళకి నచ్చితే ఇప్పుడు తనకు చెప్పినట్టు నా దగ్గర ఉన్న వాటితో, నా దగ్గర గ్లేజింగ్ జెల్ అలాగా లేదు, తను చెప్పినట్టు తనకు బ్లూ కలర్లో కావాలంది, ఇలాగ డ్రిప్పింగ్స్ కావాలంది, బటర్ఫ్లైస్ కావాలంది, తను చెప్పినట్టు చేసేసరికి తను చాలా హ్యాపీగా అయిపోయి తనకు నచ్చి మళ్ళీ ఇంకో కేక్ కూడా నన్ను చేయమని అడిగింది అనమాట. ప్రెజెంట్ నేనున్న ప్లేస్లో అయితే half kg eggless అయితే 450 స్టార్టింగ్ ఉంటుంది. నేనైతే 300 రూపీస్కి అయితే ఇచ్చాను. నాకు ప్రాఫిట్ అవసరం లేదండి, జస్ట్ అలా అని లాస్ కూడా కాదు, నాకు కేక్ చేయాలనే ఆనందం అనమాట. ఎలా అయినా కేక్ చేసి ఇవ్వాలి, నేను ఒకరికి తినిపించాలి అనేసి. మరీ ప్రాఫిట్ వచ్చేది, అలానే లాస్ కూడా ఏం లేదనమాట. మనం కేక్ ఒక సైడ్ అయితే గ్లేజింగ్ జెల్ యూస్ చేసాం కదా, ఇంకో వైపు అయితే ఇలాగ మల్టీ కలర్ గోల్డెన్ బాల్స్ అయితే యూస్ చేశాను. మనం వాడే గోల్డెన్ బాల్స్ కానీ స్ప్రింక్లర్స్ కానీ అదే ఇంకా సిల్వర్ కలర్ ఇవి అలా అవన్నీ యూస్ చేస్తాం కదా, అవి కొంచెం మంచివి అనుకోండి. కొంచెం కాస్ట్లీవి అయితే 1 డే 2 డేస్ ఉన్నా మన కేక్ మీద మెల్ట్ అవ్వవు. కానీ కొంచెం నార్మల్ అనుకోండి, ఎవరికైనా ఆర్డర్స్ ఇచ్చేటప్పుడు అయితే మీరు ఇంకో ఆర్డర్ ఇచ్చేస్తారు అనగా ఇంకొక 5-10 మినిట్స్లో వాళ్ళు వస్తున్నామని ఫోన్ చేస్తారు కదా, ఆ టైంలో అయితే మీరు స్ప్రింక్లర్స్ యాడ్ చేయండి. ముందే యాడ్ చేసి పెట్టేస్తే ఏంటంటే ఫ్రిడ్జ్లో వెట్నెస్ అయితే ఉంటుంది కదా, దానికి అవి మెల్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, కలర్ అనేది వదిలేస్తాయి అనమాట. అలాగే తను బటర్ఫ్లైస్ కూడా అడిగింది. ఇవైతే వేఫర్ బటర్ఫ్లైస్ కదా, అందుకనేసి ఇలాగ కొంచెం ఇలాగ బెండ్ చేసి పెట్టామనుకోండి మనం కేక్ మొత్తం కాంటాక్ట్కి రావు కదా, అంటే మొత్తం ఒకేసారి కేక్ అంటేది కదా. ఒకవేళ ఎక్కువసేపు కేక్ మీద ఉంటే ఇవేంటంటే వేఫర్ షీట్స్ కాబట్టి త్వరగా మెల్ట్ అయిపోతాయి అనమాట, అంటే పేపర్ లాగా అయిపోతాయి. అందుకనేసి ఏంటి ఇలాగా కొంచెం బెండ్ చేసి పెట్టామనుకోండి, మిడిల్ పార్టే మన కేక్ మీద ఉంటుంది కాబట్టి మెల్ట్ అవ్వవు త్వరగా. ఇలా అయితే తను చెప్పిన వెంటనే నేనైతే కేక్ రెడీ చేసి ఇచ్చాను. 2 అవర్స్లో చేసి ఇచ్చాను నాకు బేక్ అవడానికి. అలాగే ఇది కొంచెం కూల్ అవ్వాలి కదా మనకి కేక్ బేస్, మనం ఐసింగ్ చేయాలంటే దానికోసమే టైం పట్టింది. నేను ఒక 15 to 20 మినిట్స్లో అయితే కంప్లీట్గా డెకరేషన్ అయితే చేసేసాను తనకు నచ్చినట్టుగా, తను చెప్పినట్టుగా. ఈ కేక్ కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఒకవేళ వీడియోస్ నచ్చితే మన ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఈ కేక్ వెయిట్ ఎంత ఉందో చూద్దాం రండి. నార్మల్గా అయితే మనం ఆర్డర్స్ తీసుకునే పని అయితే వెయిట్ అనేది మెయిన్ అండి. మరీ ఎక్స్ట్రా చేసేసి మనం లాస్ అవ్వకూడదు, అలాగని తక్కువ చేసి కస్టమర్ దగ్గర నమ్మకాన్ని కూడా పోగొట్టుకోకూడదు. మనం ఒక 100 గ్రామ్స్ 200 గ్రామ్స్ కొంచెం అటు ఇటుగా అంటే ఎక్స్ట్రా అయినా పర్లేదు కానీ, అంటే వెయిట్ ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ కాకుండా చూసుకోవాలన్నమాట. మనం స్టార్టింగ్ స్టేజ్లో అయితే మనం కేక్ స్పాంజ్ రెడీ చేస్తాం కదా, అప్పుడు ఒకసారి మన కేక్ స్పాంజ్ ఎంత ఉంది, అలాగే విప్పింగ్ క్రీమ్ అలా మిడిల్ లేయర్స్లో యాడ్ చేస్తాము, క్రమ్ కోటింగ్ చేస్తుంటాం కదా, అలా మధ్య మధ్యలో వెయిట్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒకటికి 2 సార్లు మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, 2-3 కేక్స్లో కొంచెం ఓవర్ వెయిట్ అయినా మిగతావైతే మనం అడ్జస్ట్ చేసుకోగలుగుతాము. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.